అత్త కోడళ్ళ అనేవి చాలా చాలామందికి స్నేహం లేదా విభేదాల నడుమ ఉండే సంబంధాలు. ఈ సంబంధంలో చోటు చేసుకునే సంఘటనలు ఎన్నో హాస్యకరంగా ఉంటాయి. ఓసారి అత్త రమణమ్మ తన కోడలు సుజాతను వంట చేసే తీరుపై సూచనలు ఇస్తూ వంట ఎలా చేశావు, నేను పిరిసికాన్ని నేర్పిస్తాను అంటూ తిట్టింది. ఈ కోపానికి సుజాత మరియు వంట ఎలా ఉందో చూడండి అని అత్తగారి బాగా ఇష్టపడే గుత్తి వంకాయ పులుసు చేసింది. తర్వాత రమణమ్మ తింటూ బాగుంది కానీ నిమ్మరసం తక్కువ వేశావు అని అన్నది. దానికి సుజాత అంతకన్నా ఎక్కువ వేస్తుంటే మీరు పుల్లగా ఉందంటారు అంటారనుకున్నాను అని నవ్వుతుంటే అత్తగారి ముఖం పులిసింది. ఇక మరొక రోజు ఇద్దరూ కలిసి షాపింగ్ వెళ్ళారు. అత్తగారి కొంగుపైన ధరించే షాలుపై కోడలు కామెంట్ చేస్తూ ఇవి చూసి మా అబ్బాయికి సరిపోవటం లేదు అంటే రమణమ్మ అంటే మీకు మాత్రం కొత్త స్టైల్ అని అన్నారు. ఇద్దరు నవ్వుకుంటూ ఆ రోజు సరదాగా గడిపారు. ఈ విధంగా ప్రతి చిన్న సంఘటనలో హాస్యాన్ని వెతుక్కుంటూ కొత్త అత్తాకోడళ్ళ మధ్య అనుబంధం కుదుర్చుకోవచ్చు. వీరి కథలు వినడం, చూసి నవ్వు నవ్వుకోవడం సంతోషంగా ఉంటుంది. ఈ వీడియో చూసేవాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఒత్తండి. Thank you.